పేద ప్రజలకు అన్నం పెట్టే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కేంద్రం నిర్వీర్యం చేస్తోందని సూర్యాపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు గుడిపాటి నరసయ్య విమర్శించారు. అదేవిధంగా నిబంధనలు మార్చడం వల్ల రాష్ట్రాల వాటా భారం పెరుగుతుందని అన్నారు. ఉపాధి హామీ పథకం పేరు నిబంధనలు మార్చడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని నరసయ్య చెప్పారు.
ఇరవై తారీఖు తర్వాత షెడ్యూల్ ఎయిటీన్ డిసైడ్ చేసి ఇచ్చామండి.
మా అది అన్న అయితే ఈ షెడ్యూల్ ప్రకారం కాకుండా ఈ షెడ్యూల్ ఏమో పండుగ తర్వాత. పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అనేక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నది. అందులో ప్రధానంగా అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి పేద పేద ప్రజలకు, పేద కూలీలకు ఒక అన్నం పెట్టే ఒక మంచి పథకాన్ని ఇలా కేంద్ర గవర్నమెంట్ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది. అదే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆనాడు అమ్మ సోనియా గాంధీ గారు అనంతపురం జిల్లా యూపీఏ గవర్నమెంట్లో అనంతపురం జిల్లా పర్యటన చేస్తున్నప్పుడు ఒక గ్రామంలో ప్రతి ఇంటికి తాళాలేసి ఉండడాన్ని సోనియా గాంధీ గారు గమనించి, ఏంది ఈ గ్రామంలో అన్ని ఇండ్లకు తాళాలేసిరని చెప్పి ఆ మేడం గారు వాకప్ చేస్తే, అమ్మ ఇక్కడ కూలి దొరకక, పనులు దొరకక వలసలు వెళ్ళిపోయారని ఆ గ్రామస్తులు చెప్పడం జరిగింది. అక్కడున్న మీడియా ప్రతినిధులు కానీ అక్కడున్న కాంగ్రెస్ పెద్దలు చెప్పడం కానీ జరిగింది. వెను వెంటనే అమ్మ సోనియా గాంధీ గారు ఢిల్లీకి పోయిన తర్వాత ఈ దేశంలో పేద కూలీలను మనం ఎట్లా కాపాడుకోవాలి, వలసలు పోకుండా ఏ రకంగా పేద ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో అనేక మంది ఎక్స్పర్ట్స్తోని సలహాలు దాదాపు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మొత్తం చర్చలు జరిపి గౌరవ కొప్పుల రాజు గారి యొక్క అధ్యక్షతన ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఏదైతే తీర్మానాలు ఇచ్చిందో, కమిటీ నిర్ణయాలు చేసిందో ఆ నిర్ణయాల ప్రకారంగానే ఈ దేశంలో ప్రతి పేదవాడికి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి పేదవాడికి వంద రోజుల పని కల్పించాలి అనే ఒక చట్టాన్ని, దాన్నే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తెలుగులో, MGNREGS ఇంగ్లీష్లో, ఆ పథకాన్ని తీసుకొచ్చి కోట్లాది మంది ప్రజల నూట నలభై నలభై కోట్ల ప్రజలుంటే ఈ దేశంలో దాదాపుగా మొత్తం అందరికీ కూడా ఎవరు పని అడిగితే వాళ్ళకు పనిచ్చి పేద కూలీలను ఆదుకోవాలని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ పేరు ఎందుకు పెట్టిరంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అసలు గాంధీనే ఇవాళ పేరు తీసేసి గాంధీని గాడ్సే రూపంలో చంపేసి కనీసం వారి పేరును కూడా మహాత్మా అనే పేరు వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళు కూడా, ప్రపంచ దేశాలు సామ్రాజ్యవాదులు కూడా మహాత్మా గాంధీ గారి మీద లాఠీ ఎత్తనటువంటి పరిస్థితి. మహాత్మా గాంధీకి అంత చరిత్ర ఉన్నది. ఇంత పెద్ద దేశంలో స్వతంత్రం తీసుకొచ్చి అట్లాంటి వ్యక్తిని కనీసం చంపిందే కాకుండా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు మళ్ళీ ఈ పథకం ఏదైతే ఉందో మహాత్మా గాంధీ పేరుతో ఉండొద్దని చెప్పి ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నది. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మొన్న జరిగిన పీసీసీ విస్తృత స్థాయి మీటింగ్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. దేశం మొత్తం మీద కూడా జనవరి పది నుంచి దేశం మొత్తం కూడా ఆందోళన చేయాలి. అంతకుముందు ఈ బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని ఏ రకంగా నిర్వీర్యం చేసిందో, నల్ల రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో, ఆ చట్టాలకు వ్యతిరేకంగా పంజాబ్ నుంచి మొదలైన ఉద్యమం ఇక్కడ కేరళ దాకా, తమిళనాడు దాకా వ్యాపిస్తే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ నల్ల చట్టాలను రద్దు చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది, పేద కూలీలను పొట్టగొట్టే ప్రయత్నం చేస్తుంది, కార్పొరేట్ శక్తులకు, అదాని అంబానీలకు కూలీలుగా మళ్ళీ వలసలు పోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఇక్కడ కూలి దొరకకపోతే హైదరాబాద్కో మహానగరాలకో పోయి ఒక కంపెనీల, ప్రైవేట్ కంపెనీల చేతిలో వాళ్ళు ఇచ్చే వేతనంతోని బతికే పరిస్థితి వస్తుంది, వలసలు ఎక్కువ చేస్తుంది. ప్రధానంగా ఈ భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం గ్రామీణ వ్యవస్థలో కూలి దొరకకుండా చేస్తే వాళ్ళందరూ పట్టణ ప్రాంతాలకు పోయి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తుల కంపెనీలో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతుంది. అందుకనే ఆ అదాని అంబానీలకు ఈ దేశాన్ని ఊడిగం చేసే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. దీనికి ప్రజలందరూ కూడా, సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా అనేక కార్యక్రమాలలో పాల్గొని ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమించి పేద ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే మేము ఒక్కటే కోరుతున్న ప్రజలందరినీ కూడా, మీరు రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వీళ్ళందరూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ సిడబ్ల్యూసిలో ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ విన్నవించి సంక్రాంతి పండుగ ఉన్నది కాబట్టి సంక్రాంతి తర్వాత ఇరవయో తారీఖు నుంచి ప్రజా ఉద్యమాలు చేయాలని మాకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్లో భాగంగానే ఇవాళ మొట్టమొదటిసారిగా పత్రికా ప్రకటన రిలీజ్ చేయాలి, ఇది ఈ మెసేజ్ గ్రామాలకు పోవాలి, గ్రామ సభలలో తీర్మానాలు చేయాలి, అనేక ఉద్యమాలు చేయాలి, నిరసన దీక్షలు చేయాలి, నిరాహార దీక్షలు చేయాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలని ఒక కార్యక్రమాన్ని మాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిసారి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పండుగ తర్వాత, సంక్రాంతి పండుగ తర్వాత ఇరవై తారీఖు నుంచి ఈ ఉద్యమాలలో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని మన చట్టాన్ని మనం, ఈ చట్టం అనేక పోరాటాలు చేసి అనేక ఉద్యమాలు చేసి, అంతకుముందు కమ్యూనిస్టులు కూడా దున్నేవాడికే భూమి కావాలని, పనిచేసే కూలి పనిచేసే వాళ్ళకు పని కల్పించాలని, ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పదిహేను రోజులల్లా నేను ఈ కాలువ పని చేసుకుంటా అంటే పదిహేను రోజులల్లా గ్రామ సెక్రటరీ మనకు పని కల్పించే ఒక ఉద్దేశం ఆ చట్టం. ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసి ఎత్తేసే కార్యక్రమం చేస్తుంది. ఇంకోటి ఏంటంటే యూపీఏ గవర్నమెంట్లో ఈ చట్టం యొక్క ఉద్దేశము వందకు వంద శాతం ఈ ఎన్ఆర్ఈఎస్ ఈ ఉపాధి హామీ కూలీ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. కానీ ఇప్పుడు ఏదైతే విబి రామ్జీ అని ఈ భారతీయ జనతా పార్టీ తెస్తున్న చట్ట ప్రకారంగా ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ రాష్ట్రాలు ఇవ్వాలనే ఉద్దేశం ఈ పథకం తీసుకొస్తుంది. అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఇవ్వకపోతే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు మొత్తం వలసలుగా మారిపోయి, కూలీలుగా మారిపోయి, బానిసలుగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. మన రాష్ట్రంలో ఇవాళ మనమే ఇప్పటికే ఇబ్బందులలో ఉన్నాం. ఈ భారతీయ జనతా పార్టీ చేసే యొక్క ఉద్దేశం వల్ల మన రాష్ట్రము ఈ ఉపాధి హామీ కూలీని నలభై శాతం భరించాల్సి వస్తుంది. అంతకుముందేమో వంద శాతం కూడా కేంద్ర గవర్నమెంట్ భరించేది కూలీలకు ఇచ్చే వేతనం. ఈ చట్ట ప్రకారంగా ఈ నిష్పత్తి ప్రకారం చేయడం వల్ల దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ చట్టాన్ని మొత్తం తీసేసి పేద ప్రజలను, పేద కూలీలను గ్రామాలలో మళ్ళీ ఇళ్లలో తాళాలు పెట్టుకొని చంటి పిల్లలతోని గర్భిణీ స్త్రీలు వలసలు పోయి వాళ్ళ కుటుంబాలు బతికే పరిస్థితి ఈ చట్టం తీసుకొస్తున్నది. కాబట్టి ఈ చట్టానికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ చేసిన చట్టానికి వ్యతిరేకంగా మనమందరం పోరాటం చేసి మళ్ళీ ఏది అంతకుముందు ఏ రకంగా ఉందో ఆ ఆ రకంగా ఆ చట్టాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అంతేకాదు.